ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలంలో వాగులు పొంగి పొర్లుతున్నాయి. మండలంలోని వైచర్లోపల్లి, గంటవానిపల్లి, కడపరాచుపల్లి, చిన్నదోర్నాల బ్రిడ్జిల వద్ద తీగలేరు వాగు పొంగి పొర్లుతుంది. దీంతో ఆయా గ్రామాల ప్రజల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. చిన్నదోర్నాల వద్ద తీగలేరు వాగు ఉధృతంగా పొంగి పొర్లుతుండటంతో దోర్నాల మార్కాపురం రహదారిలో వాహన రాకపోకలు స్తంభించిపోయాయి. అధికారులు నిరంతరం పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. వాగులు పొర్లుతున్న నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తలు పాటించాలని కోరుతున్నారు. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలంలో వాగులు పొంగి పొర్లుతున్నాయి. మండలంలోని వైచర్లోపల్లి, గంటవానిపల్లి, కడపరాచుపల్లి, చిన్నదోర్నాల బ్రిడ్జిల వద్ద తీగలేరు వాగు పొంగి పొర్లుతుంది. దీంతో ఆయా గ్రామాల ప్రజల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. చిన్నదోర్నాల వద్ద తీగలేరు వాగు ఉధృతంగా పొంగి పొర్లుతుండటంతో దోర్నాల మార్కాపురం రహదారిలో వాహన రాకపోకలు స్తంభించిపోయాయి. అధికారులు నిరంతరం పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. వాగులు పొర్లుతున్న నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తలు పాటించాలని కోరుతున్నారు.
నీళ్ళలో పెట్టి తీర బాగా వస్తుంది. సెల్లు నీళ్ళలో పెట్టి తీయమంటున్నా.
అయ్యో డబ్బాలు పోతా. అదిగో అదిగో మామ లేస్తుంది అటు. అటు పోమాక, ఆడికే పోతుంది అది.
ఏ అటు తీరా, అటే వచ్చేది. రా కృష్ణ. ఓరా కంప చూడు బోవద్ది, ఆ కంపకెళ్ళి తీరా. ఇది బుడది.